హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి 2 రకాల మిల్లెట్ అటుకులతో చాలా క్విక్గా, టేస్టీగా, హెల్తీగా ఒక బ్రేక్ఫాస్ట్ డిన్నర్ రెసిపీ అండి. రెండిట్లో దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి రాగి అటుకులతో మనం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోబోతున్నాం. కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుందామండి. ఆయిల్ ఎక్కువైతే అవసరం ఏమి ఉండదు బ్రేక్ఫాస్ట్కి, డిన్నర్లో కానీ చాలా బాగుంటుంది. తర్వాత మినపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకుందామండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 10 జీడిపప్పు చాప్ చేసుకొని పెట్టుకున్నాము, వాటిని కూడా వేసుకుందాము. ఆ తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వచ్చి తురుము పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. మీరు కావాలంటే ముక్కలు కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు తీసి పడేయకుండా ఉండడం కోసం ఇలా తురిమేసి అయితే వేస్తానండి. కరివేపాకు కొంచెం వేసుకుందాము. ఆ తర్వాత ఒక్క పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగేసాము. తర్వాత 2 పచ్చిమిరపకాయలండి. ఇవి వేసేసుకున్న తర్వాత అవి వేగుతూ ఉండనిద్దామండి. ఆ లోపల వచ్చేసి చూడండి రాగి అటుకులు తీసుకున్నామన్నమాట. ఇవి ఒక 100 గ్రామ్స్ దగ్గర అయితే ఉంటుందండి. వీటిని వచ్చేసి మనం నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. చూడండి ఇలాగా జాలి గరిట ఉంటుంది కదా జల్లెడ, దాంట్లో వేసుకుందాము. ఫస్ట్ జల్లెడ పట్టేసుకుందామండి. ఏదైనా ఫైన్ పౌడర్ లాంటిది కానీ డస్ట్ కానీ ఉంటే కిందకి మనకి దిగిపోతుంది అనమాట. తర్వాత మనం జస్ట్ కొంచెం నీళ్ళు వేసేసి వాష్ చేసుకున్నామంటేనే సరిపోతుందండి. నీళ్ళు పోస్తే చూడండి ఇట్లా మనం ఇచ్చేసామంటే అందులో ఉన్న దుమ్మంతా మనకి కింద దిగిపోతుంది. అట్లానే అటుకులు కూడా మనకి తడి పొడిగా నానిపోతాయి అన్నమాట. నీళ్ళల్లో నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. నానబెట్టారంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట.
ఇది హాఫ్ ఫ్రై అయ్యి సరిపోతుందండి. ఉల్లిపాయలు తినేటప్పుడు క్రంచీ క్రంచీగా ఉంటే చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకున్నామండి. నల్ల నువ్వులు మీరు కావాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. తెల్ల నువ్వులు ఎందుకు వేసానంటే మనకి రాగులు వచ్చి కలర్గా ఉంటుంది కాబట్టి బ్రౌన్ కలర్లో, తెల్ల నువ్వులు అయితే మనకి కొంచెం తినేటప్పుడు కలర్ఫుల్గా కనిపిస్తుంది, దానికని వేసాను. అటుకులు వేసేసి మనం ఒక 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే సరిపోతుందండి. అటుకులు ఊరికనే కుక్ అయిపోతాయి మనకి, ఆల్రెడీ నాని ఉన్నాయి కాబట్టి. చాలా అంటే చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ క్విక్గా అయిపోతుందండి. డిన్నర్లో కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందామండి కొంచెం. వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి తురుము పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. షుగర్ ఉన్న వాళ్ళైతే ఇలానే తినేసేయండి, షుగర్ లేని వాళ్ళైతే పైన చక్కెర వేసుకుని తిని చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే చెప్పలేను అనమాట. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు తప్పనిసరిగా కమెంట్ పెట్టండి మీకు ఎలా వచ్చిందనేది. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి అరికెల అటుకులతో ఉప్మా అండి, పోహా రెసిపీ. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకుందామండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే పల్లీలు మనకి లోపల దాకా మంచిగా క్రంచీ క్రంచీగా ఫ్రై అవుతాయి అన్నమాట. తినేటప్పుడు చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుందామండి. ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందామండి. కొంచెం పసుపు, తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ సన్నగా తురుము పెట్టుకున్న అల్లం వేసుకుందామండి.
తర్వాత ఒక్క పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము, వాటిని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు వచ్చేసి పచ్చి బఠానీలు తీసుకున్నామండి, వాటిని కూడా వేసుకుందాము. ఇప్పుడు ఈ ఫ్రై అవుతూ ఉండనిద్దామండి. ఆ లోపల వచ్చేసి మనం అటుకులు తీసుకుందాము. అరికెల అటుకులు అనమాట ఇవి. ఒక కప్పు తీసుకున్నాము. వీటిని టీ స్ట్రైనర్లో వేసేసి ఫస్ట్ మనం ఫిల్టర్ చేసుకుందామండి. డస్ట్ కానీ ఏదైనా ఫైన్ పౌడర్ ఉన్నా కానీ మనకి కిందకు వచ్చేస్తుంది అనమాట, దిగిపోతుంది. నానబెట్టాల్సిన అవసరం అయితే లేదండి. తర్వాత మనం కొంచెం కొంచెంగా నీళ్లు వేసేసి వాటిని వాష్ చేసామంటేనే సరిపోతుంది, మనకి మెత్తబడిపోతుంది అనమాట. చూడండి, ఇలా మనం వాష్ చేసి ఎంత మురిగ్గా వచ్చింది కిందకి. ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్ అయిపోయి ఉన్న మన ఉల్లిపాయ ఇది ఉంది కదా, దాంతోపాటు వేసేసుకుందామండి. వేసేసి 1 మినిట్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. కరెక్ట్గా ఫ్రై అయిపోతుంది, సరిపోతుంది మనకి, కుక్ అవుతుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుందనమాట. బ్రేక్ఫాస్ట్ అనే కాదు, డిన్నర్లో కూడా మీరు దీన్ని తయారు చేసుకుని చూడండి. చాలా లైట్గా చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. అట్లానే చాలా క్విక్గా కూడా అయిపోతుంది మీకు. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. చూడండి, కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు లాస్ట్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుందాము. ఎంత పొడి పొడిగా సూపర్గా వచ్చింది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తప్పనిసరిగా నాకు మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ చేసి చెప్పండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.